జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు సమాచార పౌర సంబంధాల శాఖ, సాంస్కృతిక సారథి సంయుక్త ఆధ్వర్యంలో, మేడ్చల్ రవాణా శాఖ ఆధ్వర్యంలో రోడ్డు భద్రత వారోత్సవాల్లో భాగంగా ఇవాళ మన మేడ్చల్కు రావడం జరిగింది. రోడ్డు భద్రత నియమాలను పాటించి మనందరం క్షేమంగా గమ్యానికి చేరుకోవాలని తెలియజేస్తూ రోడ్డు భద్రత ట్రాఫిక్ రూల్స్ పై ఒక పాట. ఒక్కరా ఇద్దరా ఎందరో ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు. ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు. ఒక్కరా ఒక్కరా ఇద్దరా ఎందరో ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు. ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు. ఒక్కరా ఇవాళ రోడ్డు భద్రత నియమాలను పాటించక ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, రోడ్డు మీద రక్తసిక్తం అవుతున్నది. అందుకే రోడ్డు భద్రత ట్రాఫిక్ రూల్స్ను పాటించి మన అందరం క్షేమంగా గమ్యాలకు చేరుకోవాలి అని తెలియజేస్తూ.